Right, welcome to the Akshara Study Circle. నేను మీ విష్ణువర్ధన్ రెడ్డి. రైట్, ఇంతకుముందు మనం ప్రీవియస్ మనం ఇంట్రడక్షన్ తీసుకున్నాం. ఆ ఇంట్రడక్షన్ కాదు కానీ ఈ రేషియోలో క్వశ్చన్స్ మనం ఫ్రేమ్ చేసాం. రేషియోలో క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసాము. లాస్ట్ క్లాస్లో మనము లాస్ట్ వీడియోలో చెప్పాం దాన్ని. అయితే ఈ వల్ల ఎందుకు చేస్తున్నాం మనం ఎంసీక్యూస్ అంటే, పాత వీడియోస్ ఉన్నాయి, ఆ పాత వీడియోస్లో లేని క్వశ్చన్స్ మనం ఫ్రేమ్ చేయడం కొరకే ఈ కొత్త చేస్తున్నాము. దీన్ని యాప్లో కూడా అప్లోడ్ చేస్తాం. యాప్లో పర్చేజ్ చేసిన వాళ్ళు ఒకవేళ యాప్లో కావాలంటే AKSHARA STUDY CIRCLE ప్లే స్టోర్లోకి వెళ్ళి AKSHARA STUDY CIRCLE అని చెప్పేసి కొడితే మనకు ప్లే స్టోర్లో మనకు యాప్ వస్తుంది. ఇది ఆర్ఆర్బి కానీ, కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ పీసీ కానీ, మళ్ళీ మనకు ఏది గ్రూప్ ఫోర్ కానీ సరిపోతుంది. కాబట్టి ఎస్ఎస్సి సీజీఎల్కి సరిపోయిన స్టాండర్డ్ కూడా మనం పెంచుతున్నాము. ఎందుకంటే ఏది ప్యూర్ మ్యాథ్స్ను కూడా యాడ్ చేస్తాము. కాకపోతే ప్రస్తుతం అయితే ఈ అర్థమెటిక్ మీద మనం ఫోకస్ పెట్టాము. ఎందుకంటే పాత అర్థమెటిక్కు యాడ్ చేయాలన్నా లేకపోతే కొత్త కంటెంట్ మనం యాడ్ చేయాలన్నా కొత్త క్వశ్చన్స్ అయితే యాడ్ చేస్తాము. కొత్త కంటెంట్ అన్నది ఏంది అనేది ఆలోచించి నేను చెప్తాను, ఎందుకంటే దానిలో ఉన్న వాస్తవం. రైట్, ఇక్కడ ఏమి ఇచ్చిన క్వశ్చన్ చూడండి. Two numbers are in the ratio five is to eight, which least number is added the ratio becomes two is to three. రెండు సంఖ్యల మధ్య నిష్పత్తి ఐదు ఇష్టు ఎనిమిది, ఆ సంఖ్యలకు ఏ కనిష్ట సంఖ్యను కలిపినా వాటి మధ్య నిష్పత్తి అంతా రెండు ఇష్టు మూడు. నేనేమనుకుంటున్నా అంటే రెండు సంఖ్యలు అంటే ఒకటి ఎవరు ఫైవ్ ఎక్స్ అనుకుంటున్నా, ఇంకొకటి ఎవరు మనకు ఎయిట్ ఎక్స్ అనుకుంటున్నా. కలిపే సంఖ్య right five five is to eight అంటే ఫైవ్ బై ఎయిట్ అనుకుంటున్నా. ఈయన కలిపే సంఖ్య నాకు తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుంటున్నా, ఇక్కడ కలిపే సంఖ్య తెలియదు కాబట్టి ఏమనుకుంటున్నా ఎక్స్. అప్పుడు రేషియో ఏమవుతుంది అన్నమ్మా మనకు టూ is to three అవుతుంది. రేషియో ఏమవుతుంది అన్నాం టూ. క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే మూడు ఇంటూ ఐదు అంటే ఎంత పదిహేను. ఈయన ఎవరు మూడు ఎక్స్, ఎనిమిది రెండు ఎంత మనకు పదహారు ప్లస్ ఎంత రెండు ఎక్స్. ఈయన ఇవతలకు వస్తే మనకు ఏమవుతుంది మనకు three x minus two x is equal to పదహారు మైనస్ పదిహేను. Only x is equal to ఎంత వన్. ఇక్కడ ఆయన ఇచ్చిన మల్టిపుల్ చాయిస్లో ఎవరు కరెక్ట్ అంటే మనకు ఈయన కరెక్ట్. నేనేమంటున్నానంటే మీకు లాస్ట్ క్లాస్లో చెప్పుకొచ్చాను. ఏం చెప్పుకొచ్చినా మనము లాస్ట్ క్లాస్లో చెప్పుకొచ్చినాం. రైట్, లాస్ట్ క్లాస్లో చెప్పుకొచ్చినాము. ఎవరు చెప్తే మనకు విష్ణువర్ధన్ రెడ్డి సార్ చెప్తే డిఫరెంట్ ఉంటుంది అని చెప్పుకొచ్చినాం. రైట్, విష్ణువర్ధన్ రెడ్డి సార్ చెప్తే ఏముంటుంది డిఫరెంట్. ఇక్కడ ఏమన్నాడు, రెండు సంఖ్యల మధ్య నిష్పత్తి అంతా ఐదు ఇష్టు ఎనిమిది. ఓకేనా, ఇక్కడ ఉంది ఐదు ఇష్టు ఎనిమిది. ఏ సంఖ్యను కలుపుతున్నామో నాకు తెలియదు కాబట్టి వాటి మధ్య నిష్పత్తి ఎంత మనకు రెండు ఇష్టు మూడు. ఇది విష్ణువర్ధన్ రెడ్డి సార్ స్టైల్ అని చెప్పుకొచ్చినాము. ఎనిమిది రెంట్లు ఎంత మనకు పదహారు, ఐదు మూడు ఎంత మనకు పదిహేను, తీసేస్తే ఎంత మనకు ఒకటి. ఆన్సర్ ఎవరు ఒకటి. రైట్, ఎంత సింపుల్గా ఉందంటే, ఎందుకంటే చాలా మంది అంటే అయ్యో ఈ లెక్కకే వస్తుందా మీలా అంటే ఏ లెక్కకైనా వస్తుంది. దానిలో మీరు కావాలంటే ప్రాక్టీస్ చేయండి, చూడండి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ ప్లే చేశాను చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసేసి two numbers are in the ratio seven is to twelve, which least number subtracted the ratio becomes one is to two. రెండు సంఖ్యల మధ్య నిష్పత్తి ఏడు ఇష్టు పన్నెండు, ఏ కనిష్ట సంఖ్యను తీసివేసిన వాటి మధ్య నిష్పత్తి ఒకటి ఇష్టు రెండు అగును. నేనేమంటున్నా, రెండు సంఖ్యల మధ్య నిష్పత్తి ఎంత అంటున్నాము? ఏడు ఇష్టు పన్నెండు. ఎవరినో ఒకరిని తీసేయాలి కాబట్టి నేనేమనుకుంటున్నా, ఎక్స్ అనుకుంటున్నా. అప్పుడు వాటి మధ్య నిష్పత్తి ఎంత అయితే మనకు ఒకటి ఇష్టు రెండు. ఏడు రెంట్లు ఎంత అవుతుంది మనకు? పద్నాలుగు మైనస్ రెండు ఎక్స్ is equal to పన్నెండు మైనస్ ఎక్స్. ఈయన న్యూతలిగా ఆయన అవతల కొట్టుకొస్తే పద్నాలుగు మైనస్ పన్నెండు is equal to రెండు X minus X. Only X is equal to ఎవరు మనకు? రెండు. Only X is equal to ఎవరు? రెండు. రైట్ సార్, మరి ఇది న్యాచురల్గా ఎవరైనా చెప్పుకొస్తున్నారు కదా, మనం మీరు ఇందాకనే అన్నారు కదా Vishnuvardhan Reddy sir short cut ఎట్లా ఉంటుంది అని చెప్పుకొచ్చింది. ఏం చెప్పినాము? విష్ణువర్ధన్ సార్ షార్ట్ కట్ ఎట్లా ఉంటుంది అని చూడండి ఒకసారి ఇక్కడ చూడండి. రెండు సంఖ్యల మధ్య నిష్పత్తి ఎంత అన్నాము? ఏడు ఇష్టు పన్నెండు. ఏడు ఇష్టు పన్నెండు. ఏ సంఖ్యనో తీసేస్తే వాటి మధ్య నిష్పత్తి ఎంత అన్నాము? ఒకటి ఇష్టు రెండు. ఇప్పుడు చూడండి, ఏడు రెంట్ల పద్నాలుగు, పన్నెండు ఎక్కం పన్నెండు, తీసేస్తే ఎంత మనకు? రెండు. ఆన్సర్ ఎవరైతారు మనకు? బి. ఆన్సర్ ఎవరైతారు సార్? మరి ఇంతకుముందు కలిపినప్పుడు అదే ప్రొసీజర్ చేసిండ్రు కదా, తీసేసినప్పుడు కూడా అదే ప్రొసీజర్ అంటే రెండు సేమే ఉంటుంది. కలిపినప్పుడు అదే ప్రొసీజర్ ఉంటుంది, తీసేసినప్పుడు కూడా అదే ప్రొసీజర్ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త చూడండి, కలిపినప్పుడు అదే ప్రొసీజర్, తీసేసినప్పుడు కూడా అదే ప్రొసీజర్. ఓకే, మీరు బాగా ప్రాక్టీస్ చేయండి అండి, ఏం లేదు అది కొరకే చెప్తున్నాను. ఒకవేళ ఆన్లైన్లో తీసుకోవాలనుకున్న వాళ్ళు వచ్చేసి ఆన్లైన్ అయితే ప్లే స్టోర్లోకి వెళ్తే AKSHARA STUDY CIRCLE అని కొడితే మీకు యాప్ వస్తుంది. దాంట్లో మనకు మీకు అంతే కంటెంట్, టాపిక్ వైజ్ టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి, అప్డేట్ మళ్ళీ అప్డేట్ కూడా వస్తుంటుంది. ఎందుకంటే ఈ కంటెంట్ ఇప్పుడు ఈ ఉన్న కంటెంట్ ఉన్న మళ్ళీ మనం యాడ్ చేస్తాం. ఎందుకంటే ఒక్కొక్క టాపిక్ ఎట్లా లేదన్నా థర్టీ నుంచి ఫార్టీ బిట్స్ కొత్తవి ఉన్నాయి యాడ్ చేయడానికి. మనం ఇంతకుముందు ఏమో డిజిటల్ బోర్డు చేయలేదు. అయితే నాకున్న ఆలోచన ఏంటంటే డిజిటల్ బోర్డు అంటే పాత ఉన్న వీడియోస్కే ఈ డిజిటల్ బోర్డు యాడ్ చేద్దాం అనుకున్నాం. దాని తర్వాత ఎందుకంటే మనకు మొత్తం ఒకటేసారి చేయాలంటే టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ పాతది అట్లే కంటెంట్ వచ్చి కొత్త కంటెంట్ యాడ్ చేస్తే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. నా ఒపీనియన్ ఏమన్నా కూడా మీరు కూడా చెప్పండి. రైట్ క్వశ్చన్ చూడండి. Two numbers sum and difference in the ratio seven is to one, find the ratio of those two numbers. రెండు సంఖ్యల మొత్తము మరియు వ్యత్యాసముల మధ్య నిష్పత్తి ఏడు ఇష్టు ఒకటి అయితే ఆ సంఖ్యల మధ్య నిష్పత్తి ఎంత? రైట్, ఇక్కడ జనరల్ ప్రొసీజరు. ఒక సంఖ్య నాకు తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుంటున్నా, మరొక సంఖ్య ఏమనుకుంటున్నాం? వై అనుకుంటున్నాం. ఎందుకు? మొత్తము అంటే ఏమన్నాడు? సమ్ అన్నాడు కాబట్టి ప్లస్ రాసిన. ఇక్కడ ఏమంటున్నాడు? డిఫరెన్స్. ఇక్కడ ఏమంటున్నాము? వ్యత్యాసం. అంటే ఎవరు? X minus Y is equal to ఎంత అన్నా మనము? ఏడు ఇష్టు ఒకటి. క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఇదేమవుతుంది? ఎక్స్ ప్లస్ why అవుతుంది. ఇదెవరు? సెవెన్ ఎక్స్ మైనస్ ఎవరైతారు మనకు? సెవెన్ వై అవుతుంది. వై అవతలకి పోతే ఎవరు మనకు? Y plus seven Y is equal to seven X minus X. అంటే ఎవరు?
Eight y is equal to six x, therefore x by y is equal to eight by six. ఎంత అవుతుంది? ఎయిట్ బై సిక్స్. ఎంత అవుతుంది మనకు? రెండు ముళ్ళు రెండు నాలుగుల. ఎంత వచ్చింది మనకు? నాలుగు ఇష్టు మూడు. నాలుగు ఇష్టు మూడు ఎక్కడ ఉంది మనకు? థర్డ్ మల్టిపుల్ చాయిస్లో ఉంది. ఇది మనకు రెగ్యులర్గా అందరు చెప్పే ప్రొసీజర్, రెగ్యులర్గా అందరు చెప్పే ప్రొసీజర్. సార్ మరి మీరేమైనా సపరేట్ ఏమైనా మెథడ్స్ ఉంటుందా విష్ణు సార్ అంటే చూడండి మళ్ళీ ఉందా లేదా అన్నది నేను చెప్పుకొస్తున్నా. రెండు సంఖ్యల మొత్తము ఏడు ప్లస్ ఒకటి ఏడు మైనస్ ఒకటి ఇక్కడ ఇచ్చారు కదా. ఒకసారి ఏం చేసినా ప్లస్ చేసిన, ఒకసారి ఏం చేసినా మైనస్ చేసిన, ఎంత అవుతుంది మనకు? ఎనిమిది ఇష్టు ఆరు. ఎంత అవుతుంది మనకు? రెండు ముళ్ళు రెండు నాలుగు. ఆన్సర్ ఎంత వచ్చింది మనకు? నాలుగు ఇష్టు మూడు. ఇది మన స్టైల్. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారు, అయ్యో ఇంత చిన్నగా ఉందా, అర్థమైన తర్వాత అంటే దాని గురించి తెలిసిన తర్వాత చిన్నగానే అనిపిస్తుంది. కొంచెం జాగ్రత్త చేస్తే, ఎందుకంటే అన్ని మోడల్స్ కొంతమంది సార్ కంటెంట్ వైజ్గా చేయండి, కంటెంట్ వైజ్గా కంపల్సరీ చేస్తామని. ఇప్పుడు మనం ఈ కంటెంట్ తీసుకున్నాము, ఇది నేను జస్ట్ ట్రయల్ రన్ చూస్తున్నా, నేను దీన్ని ఎట్లా సెట్ చేయాలన్న దాని కొరకు చూస్తాను. అందుకొరకే ఈ నాలుగైదు రోజుల నుంచి మనం ఓన్లీ ఆన్లైన్ అంటే మనం ఎప్పుడు యూట్యూబ్లో చెప్పినది ఏం లేదు. ఎందుకంటే యూట్యూబ్ గురించి మనం నేను ఎప్పుడు జమానా మనం రెండు వేల ఆరు నుంచి అర్థమెటిక్ చెప్పుకుంటూ వస్తున్నాము. అసలు ఈ యూట్యూబ్తో అవసరం వస్తుందని మనం అనుకోలే, మనం ఎక్స్పెక్ట్ చేయలే. కానీ ఇప్పుడు దాంతోనే నడుస్తుంది, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్తోనే నడుస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నా కూడా AKSHARA STUDY CIRCLE అని చెప్పేసి మీరు గూగుల్ ప్లే స్టోర్లో చూడండి, దాని రివ్యూస్ కూడా ఉంటాయి, ఎట్లా ఎట్లా ఉంది, ఏం కథ, మా పాత స్టూడెంట్స్ ఎవరు ఉన్నారు, ఏం కథ అన్నది. ఓకే రైట్, ఇది ప్రొసీజర్ చూస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ ప్లే చేసాను చూడండి. Two numbers sum and difference is in the ratio five is to eight, find the ratio of those two number. రెండు సంఖ్యల మొత్తము మరియు వ్యత్యాసముల మధ్య నిష్పత్తి ఐదు ఇష్టు మూడు అయితే ఆ సంఖ్యల మధ్య నిష్పత్తి. ఇంతకుముందు ఉన్న క్వశ్చన్కే మళ్ళీ సేమ్ క్వశ్చన్ ఫ్రేమ్ చేసాం మనము. యాక్చువల్గా ఇది లాస్ట్ క్లాసులో మనం లైవ్ సెక్షన్లో చేసేది ఉండే, కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఊరికి వెళ్ళాల్సింది వచ్చింది, ఆగిపోయింది కాబట్టి అది రైట్. దీనికి షార్ట్ కట్ చెప్పుకొస్తున్నా డైరెక్ట్. ఐదు ప్లస్ మూడు ఇష్టు ఐదు మైనస్ మూడు, రైట్. ఐదు ప్లస్ మూడు ఇష్టు ఐదు అని. ఇది ఎంత అవుతుంది మనకు? ఎనిమిది ఇష్టు రెండు. ఎంతలో అవుతుంది? రెండు ఒకట్ల రెండు నాలుగుల. ఎంత వస్తుంది ఆన్సర్ మనకు? Four is to one. Four is to one ఎక్కడ ఉంది మనకు? ఆయన ఇచ్చిన మల్టిపుల్ చాయిస్లో ఫస్ట్ మల్టిపుల్ ఉంది. ఎవరున్నారు మనకు? ఫస్ట్ మల్టిపుల్ ఉంది కాబట్టి రైట్. Thank you.